బా ఏందే అసలు, డబ్బులు లేవు, ఏం లేవు. ఒక కోటర్ కన్నా డబ్బులు లేవు. కోటర్ తీసుకుందామంటే లేదు, ఎవడు దొరకడం లేదు. అవును, ఈ ముసలోడు కూడా లేడే. అయ్యో దేవుడా. సరే సర్లే, ఎవడో దొరకడా, ఎవడన్నా బకరం చేసి ఈరోజు మందు తాగాల. ఇయ్యా. అబ్బా, ఎవరు వచ్చినట్లేరే.
అన్నా నమస్తేనా.
నమస్తే నమస్తే, చెప్పొద్దనా?
ఏం లేదనా, ఏమన్నా ఇండ్లు ఏమన్నా ఖాళీ ఉండేమో మీ కాలనీలో అని.
అంటే బాడీకా ఎంతమంది ఉంటారు మీరు?
బాడీకి కొననీకి కాదు, బాడీకి.
ఆ వదిలే యా కొనలేవులే, నాకు అర్థమైపోయింది. కానీ ఎంతమంది ఉంటారు మీరు?
మేమా? ఏ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక్కనే ఉంటాలే.
ఒక్కనే ఉంటావా?
ప్రస్తుతానికి ఒక్కనే ఉంటానన్నా.
ఒక్కరికైతే మరి బాగానే ఉంది చూడు కిరాయి.
ఎంత ఉంటుందన్నా?
ఏలా 1500.
ఏ మరి వద్దులేనా,
ఆలోచించుకో, నీ ఇష్టం మరి. ఇంకా ఒక్కడివే ఉంటా అంటున్నావు కాబట్టి.
వద్దులే.
లేదా నీ భార్య పిల్లల్ని పెట్టుకోలేవంటే నువ్వు ఎవరన్నా పెట్టుకోవచ్చు, ఉంచుకోవచ్చు కూడా.
చూడనా కొంచెం, మేము వేరే వేరే స్టేట్ మాది.
అట్లా అంట. యాది
ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తాము.
ఇది కన్నడనా?
తెలంగాణ
తెలంగాణ? తెలంగాణ మనదేలే. తెలంగాణ అంటే లే ఉందే ఉంది.
మాది కూడా బార్డర్లేనా లేనా, బార్డరే.
అంటే ఇక్కడ పక్కల అలంపురా. ఓ మీరు మన వాళ్ళే, అట్లే మన తెలుగు వాళ్ళం, మనం ఓరికోరు సహకరించుకోవాలా.
బార్డరే మాది. అదే అందుకని ఏం బాడీ ఉండే 500 ఏమైనా బాడీ ఉండే.
500కా? ఏ మరి చీఫ్ అయిపోతావు నువ్వు, బాగుండవు. 500 కాదు, నేను 1500 చెప్పినా కదా. ఇంకా నీకోసం నీ పేరేం పేరు
నా పేరే ఎల్లన్నా.
చూడు ఎలాన్నా, నువ్వు ఇంకా 1500 ఉండేది. సరే, నీ ముఖం చూసి, నీ ముఖం బంగారులకు ఉంది కాబట్టి నీకు ఇంకా ఒక 500 తగ్గిస్తా. 1000 రూపాయలకి నువ్వు ఉండు. అడ్వాన్స్ వచ్చి 2 నెలలు.
అడ్వాన్స్ లేదులేనా, ఇంకా మా జీతాలు వచ్చినాక ఇస్తాంలే.
ఏ అట్లయితుంది, నువ్వు ఎప్పుడు పోతావు కూడా మాకే తెలియదు.
జీతాలు వచ్చినాక ఇస్తాంలేనా.
అయ్యో దేవుడా,
ఇప్పుడు ప్రస్తుతం అనుకుంటాను, జీతాలు వచ్చినాక ఇస్తాలే, అంతేలే.
అంతేనటవా? సరే ఒక నెలదన్నా ఏం లేదన్నా, అట్లేం లేదు.
చాలా ఊరుకోమన్నా అట్లా చేస్తాను
సరే ఇంకో పని చేయకంటే చూడుగా, వేరే వాళ్ళకైతే 1500 కదా, మీకు 1000 రూపాయలు చెప్పిన. నువ్వు నాకు పని చేయి, ఒక కోటర్ ఇంత తీసుకురా చాలు, ఎక్కువద్దు.
అనా.
ఏమి
2 రోజులతో అన్నం కూడా తినలేమన్నా, డబ్బులు లేక ఏదో ఉండేట్టు మీకు ఇస్తున్నాము.
ఏమి నేను పెడతలే తర్వాత, దాని ఏముందంట, ఫస్ట్ ఈ రోజుకి ఇస్తే
అలా అందరూ పోతారులేనా, పని చేసుకోవాలి బతుకుతామన్నా మేము.
సరే సరే. ఇంకా నువ్వు ఇంత అడుకుంటున్నావు కాబట్టి
యాదనా రూమ్ యాదనా?
ఇదే అదిగో లోపలికి దూరం అంతే.
ఇదా? సరే సరేనా, సరే చూపిస్తారా ఆ లోపల ఏమన్నా?
ఓకే ఓకే, ఇంకా చూపించేదేముంది, లోపల బెడ్రూమ్ ఉంది, కిచెన్ ఉంది, హాల్ ఉంది, పైన ఫ్యాన్లు కూడా మావే ఉండవి.
సరేనా, సరే సరేలేనా.
సరేనా? వంటకు కావాల్సిన సామాన్లు కూడా ఉండవి. సాయంత్రం కల్లా అన్నీ ఇస్తా పో నువ్వు. అరే దేవుడు అమ్మయ్యా, ఈ అమ్మ 1000 రూపాయలు వచ్చేసింది. ఇంకోటి ఇంకోటి ఇంకోటి. వాడు ముసలోడు ఎక్కడ పోయినాడు మనకు తెలియదు, కానీ 1000 రూపాయలు వచ్చింది. ఇంకా రాత్రికి ఇంకేం లేదు, ఫుల్ కోటర్ తీసుకొని చికెన్ బిర్యానీ తీసుకొని. అవును ఇది శ్రావణ మాసం కదా, చికెన్ బిర్యానీ తినొచ్చా లేదా? సరే దేవుడు ఉన్నాడులే, తెచ్చుకొని బాగా తిని ఈరోజు రాత్రికి ఎంజాయ్ చేయాలి. ఫుల్గా డబ్బులు దొరికాయి, 1000 రూపాయలు.
అనా నీళ్ళు వస్తాయి కదనా?
నీలా వస్తా పో, వస్తా వస్తా పో, చూసుకోపో.
అదేనా?
చూసుకోపో. ఏమో నేను ఉంటే కదా ఈడ. ఓరి దేవుడు పిచ్చోడు, ఎవడు బాగా దొరక నాకు బకరా. 1000 రూపాయలు దొరికింది, పోయి ఎంజాయ్ చేస్తా, ఎంజాయ్.
యో, ఎవరా నువ్వు? రా, రా, రా.
నువ్వెవరా?
బయటికి రా. రా, రా.
ఏమయ్యా నువ్వెవరు?
రాయా, రా.
ఏ ఎవరు ఎవరు ఏమి ఎవరు?
ఎవరా నువ్వు లోపల?
నేనా? నేను బాడీ తీసుకోండియా?
నాదయా? ఎవడా? నేను నాదయ్యా అది, నేను తీసుకోండా?
నేను బాడీకి తీసుకోండియా? 500లకు బాడీకి తీసుకోండి, 1000 రూపాయలకి.
నాదయ్యా అది, నా సామాన్లు అన్నుండవయ్యా.
ఇప్పుడే ఓనర్ ఇచ్చిపా,
ఎవడా ఓనరు?
ఇప్పుడే ఓనర్ ఇచ్చిపా.
వాడెట్టిస్తాడా నీకు? నాకు ఇచ్చి మళ్ళీ నీకు ఎట్టిస్తాడా ఎవడు? ఆ?
1000 రూపాయలు నేను ఇప్పుడు బాగా తీసుకోండి అంటే నువ్వు చెప్తే అర్థం చేసుకోవే.
వాడు ఎట్టిచ్చినా అర్థం కాలేవాడు.
అది నాకేం తెలుసు, నన్ను అడుగుతాను,
ఓహో, సరే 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 సరే, రానిలే వాడు, రానిలే వాడు ఓనర్ గారు రాని.
నన్ను అడుగుతావు నువ్వు. ఎవడు ఓనర్ నువ్వు పిలుచుకొచ్చుకో, నాకేం అవసరం ఉంది?
ఏమి అదే వస్తా వస్తానులే వస్తానులే, వచ్చినాక అడుగుతానులే. వాడు ఎట్టిస్తాడు నీకు?
చూడు మాది ఊరు కాదు చూడు, మళ్ళీ చెప్తున్నా నేను ఇప్పుడే.
నాకు ఇచ్చి మళ్ళీ నీకు ఇస్తాడా?
నేను ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తా, మళ్ళీ చూడు చెప్తున్నా.
అవు చేయి మస్తు, మేము కూడా చేస్తున్నాం, మేము చేసి ఉన్నా నేను.
నువ్వు మళ్ళీ అది చెప్తావు కదా పెద్ద మనిషి.
బాడీ బాడీ తీసుకొని ఏమనుకున్నావు? సంవత్సరం ఉండి ఇక్కడ ఉన్నా నేను. ఆ?
నువ్వు చూడు చూడయా,
నువ్వు వచ్చి ఎవరు నువ్వు అని చెప్పంటే ఏమన్నా లెక్కనా ఇది?
నువ్వు తలకాయ తిన్నదా బాబుకా
తలకాయ నువ్వు తింటున్నావు, నేను తింటున్నా.
కాదు. నువ్వు సంవత్సరం
చెప్పు, సంవత్సరం ఉంటుండే నేను.
నువ్వు మళ్ళీ అదే చెప్తావు, నేను చెప్పేది నవా నువ్వు?
మళ్ళా ఏమి నెల?
నువ్వు సంవత్సరం అంటున్నావు కదా, నాకేం తెలుసు నువ్వు ఎవరు ఏంది అని.
అవు మళ్ళీ
అతను చెప్పినాడు, నేను వచ్చినాను అడిగినాను, అడిగితే బాడీ ఇస్తా అన్నాడు.
వాడు మసగి చెప్తాడు. నేను డ్యూటీ చేసుకుంటా వచ్చి రాత్రి పండుకుంటున్నా, పగులు పూట రాత్రి డ్యూటీ ఉంటే పగులు పండుకుంటున్నా, పగులు డ్యూటీ ఉంటే రాత్రి పండుకుంటున్నా. బాడీ కడుతున్నా, నెలకు 1000 రూపాయలు ఇస్తున్నా వానికి.
నువ్వు నేను 1000 రూపాయలు ఇచ్చి ఉండనంటే ఇప్పుడు
అవును, ఎట్టిస్తావు నువ్వు? నేను ఇస్తే వాడు డబ్బులు ఇస్తావు వాడు?
నువ్వు మళ్ళీ ఎట్టిస్తాడు అంటావు నువ్వు.
మళ్ళా రాని వాడు, రాని వాడు రాని వాడితో మాట్లాడదాం.
నువ్వు వాడు ఎవరు నాకు తెలియదు, నువ్వు పిలుచుకొచ్చుకో పెద్ద నాకు అవన్నీ చెప్పొద్దు పెద్ద నువ్వు.
సరే వస్తానులే వస్తానులే వస్తాలే వస్తాలే వస్తా వాడు వస్తా.
నేను బాగా అలపోయి వచ్చినాను పని చేసుకొని. నువ్వు నువ్వు నువ్వేంది నన్ను ఇది చెప్తావు?
సరే కానిలే కానిలే మా సరే పో, సరే పో. వాడు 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 వచ్చిన తర్వాత చూస్తాను సంగతి.
పార్టీ ఉండు చూడు పెద్ద మంచి, నువ్వు బాగా మళ్ళా చెప్తున్నా నేను.
సరే రా, సరే సరే సరేలే. వాడు రానిలే, వాడు రాని.
ఈ బట్టలు ఎవరు ఇవి? ఇవి ఇవి ఏ ఇవన్నీ బా తీసుకో బా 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 ఏ బా బా
ఎవరవి? నా సామాన్ల వల్ల. ఇదో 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 మర్చాంగ మర్యాద చెప్తున్నా. సరే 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 సరేలే సరేలే సరే
బా నువ్వు బా బా నీ బట్టలు ఆడేసిన చూడు చూడు బా తీసుకో బా బా.
సరే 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 రాని వాడు, వాడు రాని, వాడు రాని, వాడు రాని, ఓనర్ గాడు రాని వాడు.
నువ్వేంది వచ్చి నన్ను బెదిరిస్తున్నావు మళ్ళా నువ్వు?
ఏమి వాడు వస్తే వాని కథలు చెప్తా, వాడిని అడుగుతా ఎట్టిస్తాడు వాడు. డబల్ డబల్ బాడీలు తింటాడు వాడు. ఏమన్నా మోసం కాకపోతే నేను నీళ్ళ కట్టోని.
కాదా మీది ఎవరు? ఇది మీది ఎవరు?
మా పక్కన నరసాపురం
మళ్ళీ మీరు అందరూ ఒకటే కదా మా తెలంగాణ. నువ్వు ఏంది మీరు కలిసి మమ్మల్ని ఏదో మోసం చేస్తున్నావు నువ్వు.
కావచ్చు అయ్యా. వాడు డబల్ నేను తీసుకోండి బాడీకి. వాడు ఈడని తప్పు కాదు నీకు.
నా ఆయన అడుగు మళ్ళీ నన్ను అడుగుతావు నువ్వు పెద్ద మనిషి.
ఇవి ఎవరవి? ఈ సామాన్లు ఎవరవి? బట్టలు ఎవరవి? ఇవల్ల నాయ కాదు.
నాకు తెలుదా బా, నువ్వు తీసుకొని నీకు ఇచ్చినా కదా ఓ తీసుకో పో నువ్వు పెద్ద మనిషి పో.
సరే రాలే, సరే రాలే, సరే సరే, వాడు రాండి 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 వాడు నువ్వు పడాల్సిన అవసరం లే.
పో. ఏ పో పెద్ద మనిషి నువ్వు
రా, వాడు వస్తే వచ్చినాక చూద్దాంలే.
పో. నువ్వు ఆడ అడుగుపోను.
నువ్వు ఎక్కువ మాట్లాడదా, నీ అందరికి ఊకుండా నువ్వు. వాడు వచ్చిన తర్వాత మాట్లాడుకుంటావు.
మళ్ళీ ఏంది నువ్వు నన్ను వచ్చి బయట బెదిరిస్తున్నావు?
సరే సరే సరే, మీద కూర్చోకు, నీదే అది.
అటు మాట కూతాకు నువ్వు వాడి పో పో పో. ఏ నువ్వు పో, నువ్వు పెద్ద మనిషి పో.
సరే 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 సరేలే సరేలే సరే.
ఏ బాగా వచ్చినావు. ఆ ఓనర్ ఇచ్చినాడు నాకు, ఉరుకు వచ్చినాడు, ఉరుకు నా దగ్గరికి ఉరుకుని వచ్చినాడు. మళ్ళా ఎవరు నువ్వు బాగా వచ్చినావు?
సంవత్సరం ఉంటే ఇంట్లో బాడేకుండా నేను వీడు వచ్చిందని మధ్యాహ్న దబాయించి బట్టలు బయట పడేసిపోయాడు. రాని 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 పోను రాని వచ్చాడు కథ తెలుస్తాడు, ఆయన తెలుస్తాడు.
ఏంటి పెద్ద కూర్చోండవు?
ఏం చేస్తావా? ఎవడో వాడు రూమ్లోకి పోతారా కల్లా, నా రూమ్లోకి పోతారా, ఇంట్లోకి పోతారా కల్లా, ఎవరయ్యా నువ్వు అని చెప్పంటే నువ్వెవరు అన్నాడు. నువ్వు నా రూమ్ లేకొచ్చి నువ్వేందయ్యా అంటే చూడు అన్న బట్టలు నా సామాన్లు అన్ని బయట పడేసేవాడు.
అట్లనా? అబ్బా సరే సరే, నువ్వు లేయి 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 లేయి, నేను చెప్తా, లేయి లేయి.
గబ్బు నా కొడుకు ఎవడవాడు. చూడు నా పరిస్థితి ఎట్లుంది, దొంగ నా కొడుకు ఎవడవాడు.
బాగాలేదులే, అర్థమైపోయింది. నువ్వు లేయి.
బోనర్ రాని చెప్పినాను, ఈ ఇంటి ముందు కూర్చుంటా చూద్దాం నీ కథ చూస్తాంలే అని చెప్పినా.
దా నువ్వు రా, నేను చూసుకుంటారా.
దొంగ నా కొడుకు ఎవడు, దొంగ ముండా కొడుకు.
పద, ఎవరో చూడు పెట్టుమా.
యో యో రా రా బయటికి రా. అదో అతనే చూడు, ఆయన్నే చూడు.
ఈయనా?
నమస్తే నమస్తే నమస్తే.
ఏ నమస్తే నమస్తే.
చూడనా మా నన్ను బెదిరిస్తాడా వచ్చి చూడనా
అట్లనా?
చూడనా నేను నువ్వు నన్ను బెదిరిస్తాడనా?
ఉండు, ఒక నిమిషం ఉండు.
చూడన్నా, సంవత్సరం ఉంటున్నా నేను, మళ్ళా ఈడు కొత్తోడు ఎట్లా చేస్తాడన్నా నువ్వే చెప్పన్నా.
కొంచెం ఉండు. అవును
చూడనా పొద్దున్న బాధ పెడుతున్నాడు.
అదే కొంచెం ఉండు. ఏయ్ ఎవరైనా నువ్వు?
అంటే
నువ్వు కాదులే, నువ్వు వద్దు, నువ్వు కాదు, ఎవరో తెలియదు మాకి.
అంటే ఏమో ఎంత మోసము
ఏ మోసం లేదు, పాలేపా.
ఏం మోసం చేసినావు చూడనా, ఇట్లా చెప్తున్నాడు పొద్దున్న నుంచి మోసం మోసం అని మళ్ళా మళ్ళా అట్లా అంటున్నాడా?
అయ్యా. అయ్యా, ప్రపంచంలో ఇంత దుర్మార్గము, ఇంత దగ మోసం ఉంది అని చెప్పి అనుకోలేదయ్యా నేను.
ఏ నువ్వు పావయ్యా, ఎవరో మాకు తెలియదు.
నువ్వు
రే నువ్వు నువ్వు పోనా, లోపల ఉండు పా.
మేము మోసం చేసినామా చూడు
ఏం మాట్లాడతావు, డబల్ మాట మాట్లాడతావు కదా.
నువ్వు నువ్వు
పో
ఇంత దుర్మార్గం, ఇంత మోసం ఉంది కదా.
సరేనా? నమస్తేనా స్వామి.
సరే సరే పోరా.
నువ్వు లోపల పోయి అంత బాగా చూసుకోగా.
కాదయ్యా, నువ్వు అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు క్వార్టర్కి అంటే ఇచ్చిన, ఒక 90కి అంటే ఇచ్చిన, మళ్ళీ ఏమయ్యా నీకు ఎప్పుడు తక్కువ చేశానయ్యా?
ఆవు ఏడు తెచ్చాడా నువ్వు?
నీకు ఇచ్చినాను కదా,
కోటరకు అడిగితే అనా, మధ్యాహ్నం అడిగితే రాత్రికి ఇస్తుంటివి నువ్వు.
మళ్ళీ నా దగ్గర ఉండాలి కదా డబ్బులయ్యా.
ఆ ఉండాలనో లేదో నాకు తెలియదు, వల్ల అడిగినప్పుడే ఇచ్చింటే సరిపోయినది.
మాట నిలబెట్టకుండా కదా ఇచ్చినాను కదా నీకు.
ఇంకా నిలబెట్టేదేం లేదు, నువ్వు ఇనిచి వెళ్ళిపోంగా, ఆయన ఉంటాడు. నువ్వు బా వేరే ఏదైనా రూమ్ ఆడ పక్కన రూమ్ చూడు.
సరే సరే సరేరా, ఇంత మోసము ఇంత దుర్మార్గం ఉంటుందని అనుకోలేదయ్యా నేను.
అట్లంటావా?
చి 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 చి.
అట్లంటావా?
రెండు నాలుకలు ఉండవా మీకు? రెండు నాలుకలు.
దేవుడు ఇచ్చినది ఒక నాలుగు, నువ్వు రెండు నాలుగు ఉంటావు కదబ్బా.
మీరు ఏం బాగుపడతారో, మీరు ఏం పాడైపోతారో పోవాయా. మళ్ళా వాళ్ళని అన్యాయంగా బయటికి పంపిస్తే మీరేం బాగుపడరు పో. ఓ
ఏ ముసలాడు కరుస్తున్నాడు పా. ఏ ఆడిపోతానా రా.
ఏమన్నా?
చూడు, నీకోసం నేను రూమ్ ఇప్పించిన. ఆ? నువ్వు ఇచ్చినది 1000 రూపాయలే.
అవునా?
నువ్వు నాకు ఇంకో 500 ఇస్తే నా కోటర్లకి అన్నీ ఇంకా దొరికినట్లయితే. నువ్వు 500 ఇయ్యి, లేదంటే ఆ ముసలి పట్టుకొస్తాడు.
సరేలేనా, తీసుకో. ఈ నెల ఒక నెల ఉంటా, నెల ఉండలేనా నీ దగ్గర కూడా.
నీ ఏమే, ఏమైంది?
ఏమున్నా, నువ్వు పదే పదే నీ డబ్బులు పోనా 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 ఊకే.
ఏ పా, అట్లేం లేదు, నువ్వే ఉండాలా. ఆ మంచి ఇయ్యడు, నువ్వే తెస్తున్నావు.
పోనా నువ్వు పోనా ఊకే పోనా.
దేవుడా, ఎట్ట చేయలేరా, నువ్వు కూడా పోతే నాకు ఎట్లా?
నువ్వు పోనా, నువ్వు పోనా, మాకు పని ఉంది, పోనా.
ఏ సరే సర్లే, ఎవడోడు వస్తలే మళ్ళా బకరగాడు.
వాడు చూస్తే రౌడీ, అడిగినప్పుడల్లా ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చుకుంటూ వచ్చిన, వానికి ఏం తక్కువ చేయలే. ఈ పొద్దున నీ బయటికి పంపించినాడు. సరే సరే, ఓనర్ వస్తాడు ఊరు నుండి, ఓనర్తో మాట్లాడతా. ఏమి నష్టమేముంది, రా నేను రాని, ఆయన వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడతా.
ఏంపా యో, ఏం ఈడ పనుకున్నావు చెట్టు కింద?
నమస్తే సార్.
నమస్తే. ఏం ఈడ పనుకున్నావు? రూమ్ లో పనుకోవచ్చు కదా.
దేవునిలోకి వచ్చినావు సార్ నువ్వు.
ఏమైంది?
ఓ నా బాధ దేవునికి ఎరక.
ఏమైంది?
వాడు రూమ్లో నుండి బయటికి పంపించి, వాడే ఓనర్ గాడు ఇంకోడు వాడు లావటోడు సార్.
ఎవడు ఎవడోడు? ఎవరు రా మనిషా? ఓ దొంగ మనిషి.
ఓ వాడు అసలు నాకేం తెలుసు సార్, వాడు తెలుసు అంటే ఆడికి తెలియడం.
మళ్ళీ తెలుసు కదా నీకు. వారిని ఎవరు చూడలేరు లోపల?
ఎవరినకో ఇంకోనికి ఇచ్చినాడు సార్.
రా పోదాం వారిని మనిషి కాల నాకు ఫోన్ చేయకూడదు.
నా బట్టలు బాగా సార్ బయటికి. నాకు ఫోన్ చేద్దామంటే నీ నంబర్ తెలియలే నాకు.
అవులే అవులే, నెంబర్ వేరేది మార్చినంలే.
తిప్పలు తిప్పలు సార్. అదే సార్ నాకు తెలియదు సార్, ఇంత ఇబ్బందుల పాలు చేసే సార్ నన్ను వాడు.
రా రా రా, ఏంది ఇట్లా చేస్తే ఎట్లా నువ్వు? వారని వారని ఎవరు అట్లా నువ్వు బయటకు వస్తే ఎట్లా చెప్పు?
ఏం చేస్తావు, అన్ని అన్ని మూట కట్టి బయటకు పడేసా.
పిలుసు పిలుసు ఆ మనిషిని. ఎవరు ఎవరు పోయినారు లోపలికి పిలుసు.
యో రా సార్ వచ్చినాడు రా రా, ఇప్పుడు చెప్పు రా సార్కి, ఇప్పుడు చెప్పు సార్కి చెప్పు
మళ్ళీ వచ్చినావు ఏందమ్మా నువ్వు? పెద్ద మంచి నువ్వు నన్ను నువ్వు
కాదబ్బా,
సార్కి చెప్పు ఇప్పుడు చెప్పు
ఎవరు ఈ మనిషి? మన ఊరే మనిషి కాదే.
కాదనా, మాది తెలంగాణ.
ఎవరబ్బా నువ్వు? మళ్ళీ ఎవరు నీకు బాడికి ఇచ్చింది ఇది? నాది ఇది సొంతము.
సార్ది.
ఇవన్నీ లైన్గా.
అదేనా ఇప్పుడు నిన్న వచ్చిన అతని మాది అని సొంతమనే.
ఎవరు లావు హైట్ ఉండే మనిషా?
మళ్ళా
అతను రౌడీ అప్ప. అతని ఏమో నింపించుకొని పోయినాడా డబ్బులు?
అతను రౌడీయా? మళ్ళీ అటు చెప్పలే కదా నా, నువ్వు మళ్ళీ అటు చెప్పాలి కదా నువ్వు.
కాదు, అతని అట్లా పనులు చేస్తాడని చెప్పకూడదు అయ్యి మనిషికి పాపము.
మళ్ళా చూడు,
నన్ను బయటికి పంపించినాడైనా
నేను
మళ్ళీ పాప
బట్టలు గిట్టలని, నా బట్టలు గిట్ట నేను తీసుకున్నాను బయటికి
తిట్టినాను మళ్ళా ఈయనని, నేనే తిట్టినాను మరి.
ఏమోలే పాపము.
పంపించినాడు.
యాడ్ ఫ్యాక్టరీ ఇదే, ఈ ఫ్యాక్టరీ మనమేలే.
ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తాను నేను.
మా బామార్ది అది ఫ్యాక్టరీ.
మళ్ళీ పెద్ద
ఫోన్లే ముసలాడా పెద్ద మనిషి, ఒక పని చేయి, మన బామార్ది రౌడీ పొడుస్తాడు అతని.
రౌడీ రాత్రి వచ్చినాడన్న, రాత్రి 11 గంటలకు వచ్చినాడు, 1000 రూపాయలు తీసుకున్నాడు.
దొంగ నా కొడుకు వాడు, దొంగ నా కొడుకు వాడు.
3 రోజులా నేను చేరి రోజు 1000 రూపాయలు.
రోజు 1000 రూపాయలు ఇస్తున్నావా?
మళ్ళా నువ్వు చెప్పాలి కదా నాకు పెద్ద మంచి.
లేదు కాదు, ఆ మనిషి మర్డర్ చేసినాడని తెలుదా నీకు?
తెలుసు వాడు, వాడైతే సరిపోతుంది వీడికి, మిండగంటల కనుకుండా
మళ్ళీ చెప్పకూడదు ఆ మనిషికి, కొంచెం హుషారు పడుతుండే.
చూడు మేము వేరే ఊరోళ్ళం కదా, అట్లా చెప్తారా
పోతాడు.
అట్లా వద్దు.
ఎవరన్నా?
ఏం పాపం, ఆ మనిషి కొత్త మనిషి చూస్తుంటే ముఖం జాలి అనిపిస్తుంది.
చూడు, ఎట్లా చెప్పినాడు, ఎట్లా చెప్తాడు చూడు.
మీరు ఎట్లా చెప్తారో చెప్పండి సార్.
ఇద్దరు కలిసి ఉండండి.
అంతే అంటావా?
తోడుంటా నీకు, ఎవరన్నా వస్తే ఇట్లా భయపడిస్తారు మళ్ళీ.
సరే, ఉందాంలే ఇద్దరం.
మంచిగా 500, 500.
ఆ, పర్వాలేదు.
సరేలేండి.
మా బామర్ది ఫ్యాక్టరీలో పని చేస్తున్నావు నువ్వు, నీకేమి? ఏం పా?
సరే సార్, మంచిది.
ఆ డ్యూటీ బాగా చేస్తున్నావా నువ్వు?
అడగండి సార్, పోయి అడగండి.
ఓకే, ఓకే, జాగ్రత్త ఉండండి.
సరేలేండి సార్.
బాగుండండి. నువ్వేంది బట్టలు గిట్టలు అన్ని ఎవరు విసిరేసింది నీకు?
ఈయననే పడేసినాడు.
పాపం తెలుదు కదా.
కరెక్టేలే.
3000 తీసుకున్నాడు సార్.
ఇంకా అతని పెద్ద రౌడేపా.
సరేలేండి సార్.
పోండి, పోండి, పోండి. జాగ్రత్త, పొడుచుకునేవు.
లేదు.
టువాలు తీసుకో. పోయేస్తా నేను. ఆ నంబరు ఆడ ఫ్యాక్టరీలో ఇచ్చిపోతాను, ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయి.
మంచిది సార్.
పోయేస్తా, పోయేస్తా. వారిని రౌడీలు ఎక్కువైపోయినారు.